हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి మాచర్ల జాతికి సంబంధించిన పిల్లలు అనేటివి ఒక ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो भी आप बकरा का बच्चा देख रहे हैं, मार्चल्ला ब्रीड का बकरा, ये नंबर्स कम है। अगर किसी को चाहिए तो फार्मर के पास में है और उसको डिवार्मिंग करके है और प्राइस भी थोड़ा रीजन से बता रहे हैं। पूरी लाट अगर किसी को चाहिए तो कॉल कर सकते हैं, नंबर टाइटल के पास में नज़र आ रहा है। సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంతకుముందు చాలా వస్తూ ఉండేటివి, ఇప్పుడు కొద్దిగా ఆగిపోయి ఉన్నాయి. సో వేరే పనుల వల్ల ఇవి అనేటివి కొద్దిగా లేట్ అవుతున్నాయి అన్నమాట. సో నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేద్దాం. సో ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే, ఈ వీడియోలో మనకు ఇరవై ఆరు మాచర్ల జాతికి సంబంధించిన పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో యావరేజ్ మీద ఒక పదిహేను కేజీలుగా లైవ్ వెయిట్ అనేది చెప్పున్నారు. సో ఇక్కడ రెండు వీడియోలుగా ఉన్నాయి. ఒకటి దానాకు అలవాటు పడి ఉన్నాయి అనేసి చూపించడానికి ఒకటి ఉంది, ఒకటి న్యాచురల్గా బయట తిరుగుతూ ఉండేది, రెండుగా పెట్టున్నాను అనమాట రెండు నిమిషాల వీడియోలో. ఇది కృష్ణా డిస్టిక్ ముదినేపల్లి మండలం వాడాలి విలేజ్ నుంచి ఈ ఇరవై ఆరు పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. డీవార్మింగ్ అనేది చేస్తున్నాం అనేసి బ్రదర్ చెప్పున్నారు. యావరేజ్గా పదిహేను కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది అనేసి చెప్పినారు. ధర విషయానికి వస్తే ఫిక్స్డ్ ప్రైస్, కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అనేసి బ్రదర్ మరీ మరీ చెప్పున్నారు. ఇరవై ఆరు పిల్లలు కొనాలా, జత పదమూడు వేల ఐదు వందలు, thirteen thousand five hundred final price. So ఇది ఫిక్స్డ్ కింద చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మాత్రమే కాల్ చేయండి. మళ్ళీ బేరం చేసే అవకాశం అలాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా చెప్పేయండి నా వీడియోలో అనేసి మరీ మరీ చెప్పున్నారు ఆయన. ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి, పదమూడు వేల ఐదు వందలు జత, రెండు పొట్టేళ్ళు.